జిల్లా కోర్టు సమావేశ మందిరంలో ఆంధ్ర రాష్ట్ర ఉన్నత న్యాయస్థాన జడ్జ్ మరియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిపాలనా న్యాయమూర్తి డాక్టర్ జస్టిస్ కె మన్మథరావు, ఆంధ్ర రాష్ట్ర ఉన్నత న్యాయస్థాన జస్టిస్ డాక్టర్ విఆర్కే కృపాసాగర్లు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని న్యాయమూర్తులకు ఒకరోజు వర్క్షాప్ను నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తులు మాట్లాడుతూ ఎప్పటికప్పుడు మారుతున్న చట్టాలపైన న్యాయమూర్తులు నైపుణ్యం పెంచుకోవాలని, ఈ వర్క్షాప్ ద్వారా న్యాయమూర్తుల పనితీరు మెరుగుపరుచుకోవడానికి ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. కేసులు త్వరితగతిన విచారించి కేసులు పెండింగ్ లేకుండా చూడాలని హైకోర్టు న్యాయమూర్తులు కె మన్మథరావు, విఆర్కే కృపాసాగర్ సూచించారు. జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి మాట్లాడుతూ 2025వ సంవత్సరంలో మొదటి వర్క్షాప్ నిర్వహిస్తున్నామని, అనుభవజ్ఞులైన న్యాయమూర్తుల చేత ఇటువంటి శిక్షణా తరగతులు నిర్వహించడం జూనియర్ న్యాయమూర్తులకు ఎంతో ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్రాంతి జిల్లా న్యాయమూర్తి వైవి రామకృష్ణ రిసోర్స్ పర్సన్, మొదటి అదనపు జిల్లా జడ్జి ఎం రామకృష్ణంరాజు, ఇతర న్యాయమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
Enrich the knowledge among the judicial officers. న్యాయం అనే తేజం. I request Shrimati you Indira Priyadarshini గారిని ఒకే వలసిందిగా కోరుతున్నాను.
And also Honorable Sri Justice V.R.K. Krupasagar Garu for all of us to have the presence in various branches of law.
PG College of Law, Magistrate Courts at Kandukuru, and after this His Lordship has shifted the practice.
అలాగే రెండవ రిసోర్స్ పర్సన్గా వచ్చిన రామకృష్ణ గారు కూడా డాక్టర్. ముగ్గురు డాక్టరేట్ల ముందు మీ ముందు ఉన్నటువంటి ఈరోజు doctorate in laws, not in other subjects. So నాకు కూడా మీతో పాటుగా గొప్ప అవకాశం ఏంటంటే, మిగతా ఒక వక్తగా నాకు పెద్ద అవకాశం లేదు, కానీ వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ని నేను కూడా మళ్ళీ మీతో పాటుగా ఒకసారి నేను గుర్తు చేసుకునే విధంగా అవకాశం సాయంకాలం దాకా మీతో పాటు ఉన్నట్టే. తేడా మీరు ముందున్నారు, నేను ఇలా మీద ఉన్నాను. మరి కృపాసాగర్ గారు, రామకృష్ణ గారు, తర్వాత ఈవినింగ్ సెషన్ ఉంటే విరూపాక్ష,
You spend best part of your life in taking decisions. So therefore, when your occupation is taking decisions, two things are required. Not for others, for yourself. Is it nice if I am able to make up my mind very quickly? Or will it be very fine if I am able to take my decision a day later, a month, a year, or sometime at some point of time? మనం చల్లగా ఉండాలంటే వేడన్నం తినాలి. అలాగే కేసులన్నీ త్వర త్వరగా అవ్వాలి అని అంటే you shall be in a position to take very quick decisions. It requires one an attitude and more importantly the skill that is required. Workshops are essentially meant to make a personal assessment of ourselves and to take the help of all of our esteemed brothers and sisters in the same occupation. I believe that this workshop will certainly be helpful to each one of us. I wish you all the best.
CLT 198. It is related to the post of Anganwadi worker from Anganwadi helper. And the rulings on service law by our administrative judge further demonstrate his profound wisdom and a strong commitment to social welfare and the principles of equality. The above wide range of experience of our administrative judge would definitely help us in this workshop while giving his lecture, and it is going to enable us to update our knowledge on today's topic.